అన్న, నేను మీ రాయలసీమ కుర్రోడిని అన్న. చిన్న రిక్వెస్ట్ అన్న, ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయకుండా వెళ్ళొద్దన్న ప్లీజ్. ఎన్నో వీడియోలు చూస్తుంటావు, నా వీడియో ఒక్క వీడియో అని అనుకొని ఆ వీడియోలో లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయి. ఇదిగో చైనా చేపలు, భీమవరం చేపలు. నేను మీ రాయలసీమ కుర్రోడిని, లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి అన్న. ఇదిగో ఇలా మేత చేసి వేసి వేసి ఇలా మే రోజు కూలి పని చేస్తే ఐదు వందలు వస్తాయి. ఎలా సరిపోతుందన్నా? ఆ ఐదు వందలు ఆ అంబానీ గాడికి దినానికే పెడుతున్నా అన్న. చూడన్నా, అలా చూడు ఎలా గుంపులు గుంపులుగా కొట్టుకుంటున్నాయి చైనా చేపలు. చూసారన్నా? భీమవరం చేపలు, చైనా చేపలు, భీమవరం రాజుల చేపలు అన్నా. ఆ అంబానీ దినం ఎప్పుడైతుందన్నా? రోజుకు ఐదు వందలు సంపాదిస్తే మా ఇంట్లో రెండు ఫోన్లు ఉన్నాయి, ఆ రెండు ఫోన్లు రీఛార్జ్కి ఏడు వందలు వెళ్ళిపోతాయి. చెప్పన్న, ఇప్పుడు మీరు న్యాయం చెప్పండి. ఆ ఏడు వందలు మనం సంపాదించే ఐదు వందల్లో ఏడు వందలు రీఛార్జ్కి అయిపోతే ఇప్పుడు ఫ్యామిలీని పే పోషించేది ఎలా? నాకు ఒక్కటే కోరికన్నా, ప్లీజ్ అన్న, నాకు ఒక్కటే ఆశ ఉంది. ఏంటంటే అంబానీ గాడు బిచ్చగాడు అవ్వాలి. ఎలా? అది ఎలా? నా డ్రీమ్ నా డ్రీమ్ ప్రాజెక్ట్ ఏంటంటే మన రీఛార్జ్ పెంచినప్పటి నుంచి, నేను రీఛార్జ్ చేసినప్పటి నుంచి నాకు చాలా కోపం కట్టలు తెంచుకుంటుంది. అంబానీ గాడు బిచ్చగాడు అవ్వాలి ఎలా? ఎందుకంటే మనతోనే కదా ఫ్రెండ్స్ వాడు కోటీశ్వరుడు అయ్యింది, మన డబ్బులే కదా, మన చెమట వచ్చి సంపాదించిందే కదా. రూపాయి రూపాయి ఫస్ట్ ఫ్రీ అని చెప్పి తర్వాత గుద్దులు బాగా వేశాడు. అది ఫ్రెండ్స్, ఎందుకంటే ఇంత నమ్మి మోసం చేశాడు అనుకుంటే అక్రమంగా సంపాదించాడు ఫ్రెండ్స్. పెళ్ళికే ప పదమూడు వందల కోట్లు ఏంటి ఫ్రెండ్స్, ఇది అన్యాయం. మనం సంపాదించడానికి ఒక్క ఐదు వందలు నానా కష్టాలు పడి చెమటలు కార్చి మరి పనిచేస్తుంటే ఐదు వందలు వస్తున్నాయి. అది కూడా వాడి దినానికి ఆడి రీఛార్జ్కి అయిపోతుంది. వీడి కొడుకు దినం వీని దినం మనమే చేయాలేమో, ఆ దినాలు కూడా పెంచేస్తాడు ఈ లుచ్చగాడు. అర్థమైందా? ప్లీజ్ ఫ్రెండ్స్, ఎలాగైనా నా ఆ అంబానీ గాడు బిచ్చగాడు అయిపోవాలంటే ఏం చేయాలి, సలహా చెప్పండి, ఓకేనా? మళ్ళీ నన్ను ఇలా అంటున్నానేమో తిట్టుకోకండి నన్ను. మనం ఏం ఫ్రెండ్స్, మనం కూలి పని చేసుకునేటోళ్ళం, మీరు తిట్టినా నాకేం అవ్వదు. మేము నా మాకే చదువుకునేటోళ్ళం కాదు, కూలి పని చేసుకునేటోళ్ళకి ఈ మెసేజ్లు ఇవన్నీ అర్థం కావు, ఓకేనా? బాయ్, జై హింద్.